కొబ్బరికాయలు కొట్టడానికి పోవడం జరుగుతుంది ఇప్పుడు.
కొబ్బరికాయలు తీసుకున్నాం.
కొబ్బరికాయలు తీసుకున్నావా? ఎక్కడ తీసుకుంటావు?
సరే.
బా, పోనీ. ఇప్పుడు fast dealer boy, dealer boy. This is festival of the Chinavangara Bonal.
Oh darling, darling, darling. గుండు.
रुको रुको, गाड़ी रुको भाई साहब। अंदर को जाओ, अंदर को बेटी के जाओ। ఏంద్రా బాగా కూర్చున్నారు ఇక్కడ? ఏ గుండు, హాయ్ చెప్పురా. ఏంద్రా పిల్లలు తెచ్చిన మూడు కూర్చున్నాడు కూర్చున్నావురా? ఊరిని తాగుతా. ఏం లడ్డు?
Hi friend.
ఏ లడ్డు గాడు మొత్తం మేకప్ ఇచ్చిండుగా. ఒరే గుడి గిట్రా. ఒరే కొబ్బరి చిప్పలన్నీ పారిపోతాను పోతానా రా? జుమ్ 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 జుమ్. కొబ్బరికాయలు తీసుకుంటున్నావా రా? ఎన్ని వేసుకో, ఎంజాయ్ పండుగ. ఓ బీర్ తీసుకోరా, రెండు బీర్లు తీసుకోరా, రెండు బీర్లు. This is యాట కోసుడింగ్ మ్యాన్స్. అయిపోయిందానా బాబాయ్ యాట కోసుడు? అయిపోయిందా కోసుడు? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. యూట్యూబ్లో పెడతా, హాయ్ చెప్పు. ఏం కదా, హాయ్ చెప్పే. అయిపోయిందా యాట కోసుడు?
అయిపోయింది కానీ చెప్పేది పంపిన కూర.
వచ్చింది ఇంటికి. బాబు అయితే కానీ కల్లేదా సాయంత్రం?
ఎవరికి?
Going going. మమ్మీయా మమ్మీయా తీసుకోలే, కాలేదు ఇంకా. అగరబత్తులా? This is దుకాణం, బిగ్ దుకాణం ఆఫ్ చిన్నవంగర. అయిపోతుందా?
మూడు.
అలాగే చెప్పు, నేను కొడతా.
మొత్తం డిజిటల్ డిజిటల్ పెనేనా? షాపింగ్ అయిపోయింది, మళ్ళీ జర్నీ స్టార్ట్ అవుతుంది. కుమారస్వామి గాడి నికాలో. జై పండగ. మరి రాకేష్ ఆడు పోయినా కొబ్బరికాయలు పెడతానికి.
పోయినా.
This is పాత గుడిలో చిన్నావంగరా సిపిఎస్ తుఫాన్.
ఆపరేనా? ఏ, ఆఫ్ చేయి కెమెరా.
ఏం కాదు బా, నేను ఏం కాదు కనపా, ఇది వద్దు కనపా.
ఆఫ్ చేయనా?
మంచిగా ఇస్తాను రా. రాకెట్ పోతాను కాబట్టి గాడి రుక్కురే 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 గాడి రుక్కురే.
చాలా మంది ఉన్నారుగా, చాలా మంది ఉన్నారు. సరే, అంత డల్లుగా ఉందేంద్రా? డల్లుగా ఉంది అంతా.
అంతే అంతే, డల్లు ఉంటుంది అంతే. ముత్యాలమ్మ గుడి ఆగయా? పా.
మొత్తం పేలిందిరా.
పేలిందా? ఏది? ఏం కాదు కనప. కుమారస్వామి కుమారస్వామి రాజు కూడా హైదరాబాద్. పా, రౌండ్ లేద్దాం పా. ఏ రౌండ్లో ఇడు అటు దా.
చెప్పులు కావాలా? ఏ, ఆఫ్ చేయరా.
ఏం కదా, అరే ఇట్లా సిగ్గుపడితే కాదురా కుమారస్వామి. ఏయ్ శివ, ఏ శివ, మొత్తం కోడిని పీకి పారెత్తానట్టున్నా కదా ఈ శివగాడు. అయిరా అయ్యాయి కోడి మడ్డరింగ్. ఏం కదా, ఇట్లాంటివి అయితే వస్తాయి. చింగ్ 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 చింగ్. ఇదంతా స్పీడ్ మోషన్ పెట్టాలి మరి. ఇప్పుడు ట్రావెల్ చేసినంత స్పీడ్ మోషన్లో పెట్టి నైట్ జాతర కలపాలి కథం. ఏమైందిరా
తిప్పు సైకిల్ తిప్పురా.
నీ R15కి ఏమైంది రో రారి? క్యారే ఏ గిది తీద్దాం, జడిదిచ్చ తీద్దాం. ఏ మడతాను ఇక మొత్తం బ్యాగులు ఎత్తానుగా. పడుతుందా అన్న బ్యాగులు అది? అయ్యో అయ్యో. ఇది this is Mutyalamma గుడి.
ఏమైందిరా? రేపు సర్వంగా సరళ పోయింది బాగా. ఒక సరళ పోయింది. అది వస్తు బురద నొక్కుతుంది.
కొడతావా? ఆడకొట్టు మరి, ఈడికి ఎందుకు అగరబత్తులు? ఆడికే పోయిగా అన్నే కొట్టుపో. ఇక్కడ చీర చీర పెట్టి చీర గిట్ల పెడితే చీర అయితే వచ్చినా.
కానీ కానీ ఉన్న ముగ్గురు అది చేయదు.
ఏ మామూలుగా కుమారస్వామి కొబ్బరికాయ కొడతాను, గట్టి కోరికలే కోరుకుంటాను. గట్టి కోరిక కోరుకోలే కుమారిగా.
చిల్లర పైసలు అదే చేస్తలేరు.
ఆ?
చిల్లర పైసలు ఏది? తిరుపతి లేదా? పని లేదా?
ఏ బలం వానికి ఎందుకు లేదు? కొడతాను, ఆడ కొడతావా?
తిప్పుకొట్టు కాయ, తిప్పుకొట్టుకుంటా పోయి.
రెండు చెక్కలు తీసుకోపోతామ్మా, ఏం కాదు.
తీసుకోరా?
చీర తాను ఇదారు. అరే ఇలా చీర పెట్టరు, పెట్టినా వాళ్ళ?
కొబ్బరికాయ కొట్టలేదా?
కొట్టినా కొబ్బరికాయ. ఈ అక్కడికి వేరే వేరే కాడికి మళ్ళీ అయిపోయింది నరకం మరి. కొట్టు మరి.
అదే ఇచ్చింది 10 రూపాయలు.
దా కొబ్బరికాయలు కొడదాం.
బొట్టు పెట్టండి, పెడతాం కానీ తిప్పుకొట్టు రే, కొబ్బరికాయ తిప్పుకొట్టు.
కొబ్బరికాయ తిప్పి కొట్టరా.
అంచు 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 కొట్టు, అంచు అంచు కొట్టు. అట్లా పరగ.
ఇక్కడ గట్టి మొక్కులు మొక్కుతాను.
ఏమైనా ఏమైనా అది?
నాకు కూడా బెటర్ బొట్టు.
ఏ కనిపిస్తే అయినా ఎక్కడ తాగిండు?
పోదాం. గోయింగ్ టు దుర్గమ్మ గుడి. ఏ కార్తీక్, అది కార్తీక్ అదేడారా? ఏ బండి తోలుతానావులే దేవుని దగ్గరకా? కేకే ఆరండి అయితే చెట్లు కూడా పెద్ద మంచిగా ఇంకా లొకేషన్ ఇక్కడ. ఈ స్తంభాలు ఏమండి పోలేరా ఇక్కడ పొలం మంచి. అయ్యా ఏంద్రో మొత్తం రోజు రోజు పండుగ దిగజారిపోతాను.
ఈ గాలిగాడు ఎటో పోతాడు.
ఏ గాలిగాడు వాడు గుడికాడికి అన్నాడు కదరా.
ఏ గుడి కాడికి?
ఈ గుడికాడికో మరి. ఏ రాజు, రాజు లేడా అమ్మ?
నన్ను కూడా దింపుతానో ఏంది?
నిన్న దింపుతాను ఫోటో. దింపొద్దా?
దింపొద్దు, ఇట్లుంటే దింపాలి.
అట్లుంటే దింపుతా. దింపినా. రాజుకు పెడతా వాట్సాప్.
అది
ఏడా స్టార్టింగ్ అక్కడ పోయాలా? ఎందుకు లేదురా.
మనం కోడిని తేలేదు, మీకు ఎరికే వస్తారు అయ్యా.
ఏంటిది
ఇక్కడ కొట్టేది.
కుట్టేది ఎరికే.
మరి ఇలా రాదు ఉండాలి పోయినావు పండగ పూట డ్యూటీకి ఎందుకు రానపోయినావు? మొక్కులు గట్టిగా మనస్ఫూర్తిగా కొడతాను గట్టిగా, ఏందో మరి ఒక్కడే దెబ్బ వాళ్ళు కొడతాను కాయలైతే. బొట్లు ఒకటి వేసుకోపోయినావు బ్యాగ్లో. గోయింగ్ టు ఇప్పలగుండ్ల మైసమ్మ గుడి, చాలా పురాతనమైన గుడి అది. బాగా పడుతుందిరా స్కూలు. పండగ అంటే ఎట్లా ఉండాలి, మొత్తం రోడ్డు అంతా అల్చల్ ఉండాలి. ఏ చిన్న అరే వీడు అటు ఇటు కూడా సరిపోతానేవరా? అమ్మా వీడు జరగలిస్తాండ్రు. The famous chicken centre, Sahasra chicken centre, Srikanth అన్న లేడు కదా, ఎటో పోయింది కదా. ఫస్ట్ కొట్టు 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 కొట్టి అక్కడ పడాలి, ఇప్పుడు మీద పడాలి. రోడ్డు సాపు ఉన్నది, కొత్త రోడ్లు పోతారు పాటు. ఏంటంట్రా?
Coming the point of the Ipalgola Maisamma గుడి. ఇక్కడ బాగా మంది ఉన్నారు. ఓల్రీలంతా యూనిఫామ్ వేసిరు.
అదే సందీప్ వాడు వచ్చింది కానీ
ఆ? వీడు ఈడే సందీప్ వాడు ఏం చేస్తాడు? కింద కింద పడతాడు, కింద పడతాడు. కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్. ఏ రారే పిల్లగా, ఊరు పిల్లగా, ఊరు కుమారిగా, దా దా. ఆద్మీ క్యా రే. This is the drum seat. విసిరేస్తానే లోపలికి మొత్తం కాను. సందీప్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. ఓ సందీప్ ఒకసారి వీడియోకి హాయ్ చెప్పురా. హాయ్. వత్తలే అనుకున్నా వీడియో. వాడు పంప్ బైక్ మీద పంపు ఆయన వేసుకుంటే కనపడతలే, మందు కొట్టొస్తాడు.
విమానాలు కొట్టేట్లా.
ఎక్కర్రు
విమానం.
ఆయన మనకి ఫతేపురం పోయి కొట్టి ఇప్పుడు వచ్చి కొబ్బరికాయ కొడతాను. You great man, oh farmer boy smiling yeah. ఏ
मोठी मोठी देंगुला देंगरी चौथा काय काय झालंय पूजतो काय लायचं काय
కొబ్బరికాయ తీసుడింగ్, గంట కొట్టుడింగ్, దేవునికి మొక్కుడింగ్, కాయ కొట్టుడింగ్. ఓ కాయ పచ్చలు పచ్చలు అవడింగ్.